నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీలో రాజకీయాలు రోజు రోజుకు మారుతున్నాయి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీనిలో భాగంగానే ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ వైపు కొంత వలసలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే కారు పార్టీ నుంచి గెలిచినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కొన్ని నెలల వ్యవధిలోనే కారు వీడి కాంగ్రెస్ పార్టీలోకి మారారు. సో ఆయనే కాకుండా కారు పార్టీలో ఉన్నంత వరకు కొంత పదవులు అనుభవించినటువంటి కేకే, ఆయన కూతురు నగర మేయర్గా ఉన్నటువంటి గద్వాల విజయలక్ష్మి, అదేవిధంగా మాజీ మేయర్గా ఉన్నటువంటి బొంతు రామ్మోహన్ దంపతులు, దాంతోపాటు ప్రస్తుత డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి శ్రీలత శోభన్ రెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ కూడా కొంత బాబా ఫైజుద్దీన్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు మరికొంతమంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా కార్పొరేటర్లు కూడా కొంత వారి బాటలోనే కారు దిగి హస్తం వైపు వస్తారు అని కొంత జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. ముఖ్యంగా సోషల్ మీడియా వేదిక ద్వారా కూడా కొంత ఈ ప్రచారం అయితే ఊపందుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నెలల క్రితం జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రంలో కొంత ఘోరంగా ఓటమి పాలైనటువంటి, అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లాలో మాత్రం చాలా ప్రభావం చూపింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి జిల్లాలో మొత్తం ఆ 15 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి గాను 7 బీఆర్ఎస్, 7 ఎంఐఎం, 1 బీజేపీ గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో అయితే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన స్వల్ప వ్యవధిలోనే నాయకులు పార్టీ మారేందుకు చూడడం, వారి గురించి రోజుకో వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండడం ఇప్పుడు నగర రాజకీయాలను అయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధి నగర రాజకీయాలను మరోవైపు తీసుకెళ్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ జిల్లాలో ఎమ్మెల్యే దానం నాగేందర్ బాటలోనే మరికొందరు మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ బీజేపీ పార్టీలో చేరుతారనే ప్రచారం కూడా కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి. ఓ మాజీ మంత్రి ఏకంగా కాంగ్రెస్ బీజేపీ నాయకులతో వరుసగా టచ్లో ఉన్నారనే చర్చ ఇప్పుడు నగర వ్యాప్తంగా కూడా కొంత జోరందుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే నాయకుని పరిధిలో ఉన్నటువంటి కొంతమంది కారు పార్టీ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు చూస్తుండడం కొంత చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నేను కూడా త్వరలో పార్టీ మారతాను, అప్పుడు నాతో పాటు మీరు కూడా మారండి, లేదా ముందుగా వెళ్తే రేపే నేను పార్టీలోకి వచ్చినా కూడా తర్వాత మీకు కార్పొరేటర్ ఆ టికెట్లు ఎలా వస్తాయో చూస్తా అని కూడా కొంత కారు పార్టీకి వస్తా అన్నటువంటి కార్పొరేటర్లు బెదిరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో వారు కొంతకాలంగా వేచి చూసే ధోరణిలో ఉన్నారనే టాక్ అయితే నడుస్తూ అయితే ఉంది. సో ఇలా రోజులు గడిచాయో లేదో ఆ మాజీ మంత్రి కొంత బీజేపీ పార్టీ కేంద్ర మంత్రికి సంబంధించి ఇంటికి వెళ్ళారు అని చెప్పేసి కూడా కొంత జోరుగా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. సో మరుసటి రోజే ఆ మాజీ మంత్రి సదరు మాజీ మంత్రి ఇంటికి వచ్చి చర్చలు జరిపారు అని చెప్పేసి తెలుస్తుంది. దీంతో ఆయన బీజేపీలో వెళ్తారు అన్న ప్రచారం కొంత జోరుగా సాగుతున్నటువంటి తరుణంలో సోషల్ మీడియాలో విస్తృతంగా కొంత ప్రచారం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంతకు ఆ మాజీ మంత్రి కాంగ్రెస్ లో చేరతారా, బీజేపీలో చేరతారా, ఏ పార్టీలతో చేరతారో అని తెలియక కొంత ఆయన యొక్క అనుచర వర్గంలో కూడా కొంత అయోమయానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి మారినటువంటి మాజీ ఎమ్మెల్యే అదేవిధంగా కార్పొరేటర్గా కాంగ్రెస్ నుంచి గెలిచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించి అనంతరం వైఎస్ఆర్సీపీకి సంబంధించి చేరి ఆ బీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి 2 పర్యాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మరో నాయకుడు కూడా కొంత పార్టీ ఫిరాయిస్తారు అని కొంత జోరుగా ప్రచారం సాగుతుంది. సో వీరే కాకుండా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు, డజను పైగా కార్పొరేటర్లు బీఆర్ఎస్కు త్వరలో బై బై చెప్తారు అనే వార్త కూడా కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం మీద గ్రేటర్ పరిధిలో ఒక్క ఎమ్మెల్యే స్థానాన్ని కూడా గెలుచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఒక ఎమ్మెల్యే ఉన్నటువంటి బీజేపీ పార్టీలు కొంత పార్లమెంట్ ఎన్నికల ముంగిట కొంత ఏదైతే చేరికలకు సంబంధించి తలుపులు తెరవడంతో నాయకులు కొంత పూర్తి స్థాయిలో పార్టీలు జంప్ చేయడానికి సిద్ధమవుతుండడం కొంత చర్చనీయాంశంగా మారింది. మొత్తం మీద నాయకులకు సంబంధించి ఏదైతే రాజకీయాలు రోజు రోజుకు మారుతున్నాయి అని కొంత కామెంట్లు కూడా విస్తృతంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఎప్పుడు చేరబోతున్నారో ఆ మాజీ మంత్రి, ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు అనేది కొంత స్పష్టత రావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా కూడా బీఆర్ఎస్ పార్టీకి కొంత గ్రేటర్ హైదరాబాద్లో మరొక షాక్ తగలబోతుంది కొన్ని రోజుల తర్వాత అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.